하나님 가르침 모두가 다 중요하고 큽니다.
దేవుని బోధనలన్నీ లోతైనవి మరియు గొప్పది.
이 세상에서 살아가는 때 그리스도인이 성실히 은혜롭지 못하고 바르지 못하면 구원받을 수 없다라고 하는 것이 우리 하나님의 가르침입니다.
దేవుని బోధనల ప్రకారంగా ఒక క్రైస్తవుడు ఈ లోకంలో సానుకూలంగా మరియు నీతివంతంగా జీవించనట్లయితే వారు రక్షణను పొందలేరు.
그래서 가정에서도 잘하시고 또 직장 생활을 하시는 분들은 직장에서도 주위의 모든 그 사원들에게 은혜를 끼칠 수 있도록 그렇게 하셔야 되겠고, 올바르게 살아가는 것, 선하게 살아가는 것이 바보들이 하는 행위가 아닙니다.
కాబట్టి మీరు ఇంటి వద్ద మంచిగా ప్రవర్తించవలెను మరియు పనిచేసేవారు మీ ఉద్యోగ స్థలాల వద్ద మీ సహోద్యోగులందరికీ కృపను విస్తరించుటకు ప్రయత్నించవలెను. నీతివంతంగా మరియు ధర్మబద్ధంగా జీవించడం మూర్ఖులు చేసే పని కాదు.
우리는 오직 이 모든 가르침이 하나님께서 났기 때문에 우리 엘로힘 하나님의 가르침이니까 엘로힘 하나님의 가르침대로만 그렇게 하시면 되겠습니다.
మనం దేవుని యొక్క ప్రతి బోధనలను అనుసరిస్తాము మరియు ఇది ఎలోహిం దేవుని యొక్క బోధన. కావున ఎలోహిం దేవుడు మనకు ఇచ్చే బోధనల ప్రకారం మాత్రమే మనం ప్రవర్తించవలెను. రండి మత్తయి ఐదవ అధ్యాయం ఇరవయ్యవ వచనం యొక్క బోధనను చూద్దాం.
마태복음 우리 오 장 이십 절의 가르침을 같이
శాస్త్రుల నీతికంటెను పరిసయ్యుల నీతికంటెను మీ నీతి అధికము కానియెడల
내가 너희에게 이르노니 너희 의가 서기관과 바리새인보다 더 낫지 못하면 어떻다고요?
ఏమి జరుగును? మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను.
결단코 천국에 들어가지 못하리라.
ఈ వాక్యములు కూడా దేవుని చేత ఇవ్వబడిన ఆజ్ఞలు.
이 말씀도 하나님께서 주신 계명의 말씀입니다.
ఇవి మనం ఖచ్చితంగా ఆచరణలో పెట్టవలసిన వాక్యములు కాదా?
반드시 실천해야 될 이와 같은 말씀 아니겠습니까?
రండి ఒకటి తిమోతి గ్రంథం ఆరవ అధ్యాయంలో మరి ఒక వచనం చూద్దాం.
디모데전서 우리 육 장 삼 절.
ఆరవ అధ్యాయం మూడవ వచనంలో ఇలా వ్రాయబడెను: ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హిత వాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధనుపదేశించిన ఎడల.
육 장 삼 절의 가르침을 보시면 누구든지 다른 교훈을 하며 다른 말 곧 우리 주 예수 그리스도의 말씀과 경건에 관한 교훈에 청렴치 아니하며 사람 가르침을 그대로 실천하고자 노력치 아니하고 거기에 마음을 두지 아니하면 어떻게 된다고요?
మరి ఒక మాటలలో, ఎవరైనా దేవుని బోధనలను ఆచరణలో పెట్టుటకు ప్రయాసపడక వాటిపై తమ హృదయాలను ఉంచినట్లయితే వాడేమియు? వారు ఎలా ఉన్నారు? ఎరుగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును.
교만하여 아무것도 알지 못하고 뭘 일상기를 좋아한다고 했습니까?
వారు దేనిపై ఆసక్తి కలిగియున్నారు?
변론과 언쟁을 좋아하는 자니 이로써 투기와 언쟁과 또 비방과 악한 생각이 나며 마음이 어떻게 된다고요?
వీటి మూలముగా అసూయ, కలహము, దూషణలు, దురను మానములను. ఏ విధమైన మనస్సు? చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనమనుకును మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి.
자, 진리를 어떻게 한다고요? 진리를 잃어버리게 되고 경건을 이익의 재료로 생각하는 자들의 다툼이 일어나게 될 것이다 그랬습니다. 말씀을 청렴치 아니하는 사람, 말씀을 실천코자 노력하지 아니하는 사람, 이러한 가운데서는 결단코 믿음이 자라날 수가 없고 행함이 없는 믿음은 죽을 것이라고 했던 대로 작은 것 하나라도 행하려고 노력하는 사람에게는 믿음이 날마다 불같이 일어납니다만 하나님 말씀에는 그렇게 되어 있지만 나는 내 뜻대로 내 고집대로 살 것이다.
దేవుని వాక్యమును అంగీకరించని వారికి మరియు దేవుని వాక్యమును ఆచరించుటకు ప్రయాసపడని వారికి విశ్వాసము ఎన్నటికీ ఎదగదు. క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్పబడినట్లుగా చిన్న విషయాన్ని కూడా ఆచరణలో పెట్టుటకు ప్రయాసపడేవారు తమ విశ్వాసము ప్రతిరోజూ మండటం చూడగలరు. ఎవరైనా దేవుని వాక్యము ఇలా సెలవిస్తున్నప్పటికీ నా స్వంత కోరికలు మరియు మొండితనం ప్రకారం నేను జీవిస్తాను అని చెప్పినట్లయితే అప్పుడు దేవుణ్ణి విశ్వసించటంలో అర్థం ఏమిటి?
그럼 하나님을 되는 것입니까?
మనం ఒక్కసారి దేవుడిని వెదికి అర్థం చేసుకున్న తర్వాత దేవుని బోధనలన్నీ ప్రాధాన్యతలుగా పరిగణించబడాలని మరియు ఈ లోకంలో అన్నిటికంటే వాటిని ఆచరణలో పెట్టాలని మనం అంగీకరించవలెను.
우리가 하나님을 찾고 또 하나님을 깨달은 이상 가르침은 내게 있어서 이 세상의 그 어느 것보다도 먼저 실천해야 될 사항으로 이렇게 받아들여야 되겠습니다.
ఈ విధంగా సర్వలోకము నిజానికి దేవునికిచ్చిన బోధనల ప్రకారంగా తమ విశ్వాసపు జీవితంలో తమంతట తాము శ్రద్ధగా జీవించి తమంతట తాము కష్టపడే ప్రజలు అని తెలుసుకున్నప్పుడు
그래서 과연 참 하나님께서 주신 가르침대로 그런 열심히 또 힘써 신앙생활을 사는 사람들이 이것을 이제 온 세상 사람들이 알게 될 때에 비로소 세상 중에서 칭송과 명성을 얻게 하리라 하신 그 예언이 이루어지게 될 것입니다.
అప్పుడు మాత్రమే వారు స్తుతి పొంది లోక ప్రజల మధ్యన ఘనపరచబడెదరు అనే ప్రవచనము నెరవేర్చబడును. వెలుగు మరియు ఉప్పు యొక్క పాత్రను నెరవేరుస్తూ మరియు సువార్త వ్యాప్తికి సహకరిస్తూ తండ్రి మరియు తల్లికి సంతోషాన్ని తీసుకువచ్చే ఒక మాదిరికరమైన క్రైస్తవునిగా మీ మిగిలిన జీవితాన్ని అద్భుతంగా జీవించవలెనని అడుగుచూ నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 인생을 아버지 어머님 기뻐하시는 모범적인 그리스도인의 생애를 구형에서 살아가시면서 빛과 소금의 그 역할로서 복음의 한 부분을 연주할 수 있기를 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.